ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకి తోడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనల్ని కష్టాలు కృంగదీస్తాయి, కానీ మనం దేవుని వైపు చూడాలి. దేవుని దగ్గర పాదాల దగ్గర మన సమస్యను మొరపెట్టినట్లయితే దేవుడు మనకు తప్పకుండా జవాబు అనేది ఇస్తాడండి. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే దావీదు మహారాజు గారు ఇజ్రాయేలీల మీద రాజుగా నియమించినప్పుడు ఫిలిష్తీయుల యొక్క విషయం తెలిసి మరి దావీదు అంటే దేశం మీద యుద్ధం చేయడానికి కాదు, కానీ దావీదు గారి మీద యుద్ధం చేయడానికి వారు వచ్చినప్పుడు దావీదు దేవుని బట్టి మాత్రమే అతిశయపడతాడండి. ఈ లోకంలో మనుషులను బట్టి, రాజులను బట్టి, రథములు బట్టి అతిశయపడలేదు, కానీ నా దేవుడైన యెహోవా నామం బట్టి నేను అతిశయపడుతున్నానని చెప్పి దావీదు గారు తన ప్రాకార స్థలంలోనికి వెళ్ళి ప్రార్థన చేశారు. దేవుడు అప్పుడు దావీదుకు తోడుగా ఉండి జవాబు వచ్చే వరకు కూడా ప్రాకార స్థలం అంటే ప్రార్థనా స్థలానికి వెళ్ళి మరి దావీదు గారు దేవుడి దగ్గర నుంచి జవాబు వచ్చే వరకు కూడా ప్రార్థన చేశారు. మనం కూడా ఒక సమస్య రాగానే మొదటిగా ఎవరైనా సహాయం చేస్తారేమోనని మనుషుల మీద, లేకపోతే ఎవరైనా పాస్టర్స్ ఏదైనా చెప్తారేమో దర్శనం ద్వారా, ప్రవచనం ద్వారా ఏదైనా ఒక సమస్యను జయించాలని చెప్పి అటు ఇటు తిరుగులాడుతూ ఉంటాం. కానీ ఆ సమస్య వచ్చినప్పుడు ముందు మనం ప్రాకార స్థలంలోనికి అంటే దేవుని పాదముల చెంతకు నాలుగు గోడల మధ్యన వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు జవాబు ఇచ్చే వరకు మాట్లాడండి మాట్లాడాలండి దేవునితో. అంతేగాని ఏదో వెళ్ళాం, ప్రార్థన చేసాం, అయిపోయింది, నేను వచ్చేసాను, దేవుడు ఇంకా కార్యం చేయలేదని మాత్రం మనం అనుకోకూడదు. దేవుడు జవాబు ఇచ్చే వరకు దావీదు పోరాడినట్లుగా మనం కూడా దేవుని దగ్గర నుంచి మన సమస్యకు జవాబు వచ్చే వరకు కూడా దేవుని పాదాల దగ్గర మొడ మొరపెట్టినట్లయితే మనం విజయాన్ని పొందుకుంటామండి. అపవాది మన జీవితాల్లో అనేక నిరుత్సాహక మా సమస్యలను మనకు తీసుకొస్తూ ఉంటది. ఆ సమస్యను జయించే విధంగా దేవుడు మనకు తోడుగా, సహాయకుడిగా, మన పక్షమున యుద్ధం చేయగల తండ్రిగా మనం దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మనకన్నా ముందుగా వెళ్ళి మనకు సహాయముగా యుద్ధము చేయడానికి సిద్ధముగా ఉంటాడండి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. దావీదు గారి వలె పట్టుదల కలిగి దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చే వరకు కూడా మనం ప్రార్థన చేసుకునే వారిగా ఉందామండి. ఈ యొక్క వీడియోస్ని మీరు ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేక ప్రార్థనా శ్రద్ధలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. అదే రీతిగా ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన.
మా ప్రియబిడ్డలను మమ్ములను రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి సజీవులుగా లేపిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ బిడ్డలుగా నీ జనాంగంగా మమ్మల్ని ఏర్పాటు చేసుకుని ప్రత్యేకించబడిన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవిస్తున్నామయ్యా. ప్రతి కుటుంబం పక్షాన కార్యము జరిగించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. మా ప్రార్థన నాయన నా తండ్రి నీ రాజ్యానికి చేరునట్లుగా సహాయం దయచేయండి. నీకును మాకును మధ్యన దోషములు అడ్డుబండలుగా ఉన్నట్లయితే వాటిని తొలగించండి. దురాత్మల సమూహమును దాటి మీ ప్రార్థన నా తండ్రి నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాము. నా తండ్రి నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రియ బిడ్డలు మేము ఏకీభవించుచుండగా నాయన మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాం. ఈ రోజు మాతో మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నానా కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా నా తండ్రి సమస్యను జయించే వారిగా నా తండ్రి నాయన మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాం. ప్రార్థించే ప్రార్థన యోధుల వలె నీ నామంలో నా తండ్రి స్తుతించి నిన్ను బట్టి అతిశయించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. అలనాడు ప్రభా దావీదు గారైతే శత్రువులు నా తండ్రి ఇజ్రాయెల్ ప్రజల మీద రాజుగా నియమించినప్పుడు ప్రభా ఫిలిప్పీలకు ఆ విషయం తెలిసినప్పుడు ప్రభా మరి వారు నా తండ్రి నాయన దావీదు గారిని చంపాలని చూసినప్పుడు ప్రభా ఆ వార్త తెలియగానే నా తండ్రి దావీదు గారైతే ప్రాకార స్థలంలోకి వెళ్ళి ఉన్నాడయ్యా. ఫిలిప్పీలు దండెత్తి వచ్చి రెఫాయిము లోయలో వ్యాపించగా ప్రభా దావీదును నా తండ్రి నాయన ఫిలిష్తీయులు నా తండ్రికి ఎదురుగా పోయేదనా అని అడిగినప్పుడు ప్రభా నా తండ్రి నాయన నీ చేతి నా చేతికి అప్పగింతువా అని అడిగాడయ్యా. నా తండ్రి యెహోవా యొద్ద విచారించినప్పుడు నా తండ్రి నీ పొమ్ము నిస్సందేహముగా వారిని నీ చేతికి అప్పగించదనని నువ్వు సెలవిచ్చిన దేవుడో ప్రభా నాయన జ్ఞాపకం చేసుకో. జవాబు వచ్చు వరకు దావీదు గారు నీ ప్రాకార స్థలములో మొరపెట్టినట్లుగా మేము కూడా నా తండ్రి మా సమస్యలేమి, మా కష్టములేమి, మా యొక్క బలహీనతలేమి నా తండ్రి, బిడ్డల భవిష్యత్తులేమి, దేని గురించి నా తండ్రి చింతిస్తున్నారో, సమస్య వచ్చిందని కుంగిపోతున్నారు, అపవాది మా యొక్క కుటుంబాన్ని చిన్నభిన్నము చేస్తుందని నా తండ్రి బలహీనమవుతున్నారు. ఎవరైతే బలముగా వాడబడతారో, కుటుంబంలో ఎవరైతే బలంగా ప్రార్థన చేస్తారో, ఎవరైతే వాక్యము చదివి నా తండ్రి కుటుంబానికి బలంగా నిలబడతారో ముందు వారిని నా తండ్రి అపవాది నాయన కృంగదీయాలని చూస్తూ నా తండ్రి కుటుంబంలో అనేక కలహాలతో నైనా మనసు ప్రశాంతత లేకుండా ప్రభా నా తండ్రి ఎవరైతే బలంగా వాడబడతారో వారిని కృంగదీసే విధంగా చేస్తుందయ్యా నాయన. మేము అలా కుంగిపోకున్నట్లు మా కుటుంబంలో నా తండ్రి మేము నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేసినప్పుడు ఇంకా బలంగా మార్చబడి మా కుటుంబానికి కంచె వేసుకునే కృపను మాకు దయచేయండి. మా కుటుంబానికి ప్రాకారములు కట్టుకోగల కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన.
దావీదు గారు నా తండ్రి అక్కడికి వెళ్ళి యుద్ధం చేసినప్పుడు ప్రభా వారిని హత అక్కడ ప్రభా నాయన అప్పగించి హతము చేసిన ప్రభా జల ప్రవాహము కొట్టుకొని పోవునట్లు యెహోవా నా శత్రువులను ప్రభ ఎదుట నిలువబడి నాశనము చేసినని ప్రభా ఆ స్థలములో నా తండ్రి నువ్వు మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. వారు ప్రవాహ జలములో కొట్టుకొని పోవునట్లుగా ప్రభ నువ్వు చేసి ఉన్న దేవుడు ప్రభా నాయన, నువ్వు గొప్ప దేవుడవు ప్రభా నాయన, మా పక్షాన యుద్ధము చేయువాడవు, మాకు సహాయకుడు ప్రభా. మీ యొద్ద మేము విచారణ చేయలేని స్థితిలో ఉంటున్నామయ్యా నా తండ్రి నాయన. నీ సన్నిధిలో విచారణ చేయగల కృపను మాకు అనుగ్రహించవా ప్రభా నా తండ్రి. మా శత్రువులు మా చుట్టుముట్టినప్పుడు ప్రభా, మా అపవాది మా చుట్టుముట్టినప్పుడు ప్రభా, నిందలతో అవమానాలతో భరించలేని స్థితిలో మానసిక పరిస్థితులు కుంగిపోయిన స్థితిలో ఉన్నవారు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. ముందుగా నా తండ్రి నీ ప్రాకార స్థలమును ఏర్పాటు చేసుకొని నీ సన్నిధికి వచ్చి నాయన మమ్మల్ని మేము నాయన తగ్గించుకొని మనసు ప్రశాంతముగా ఉంచుకొని మా కష్టములు, మా బాధలు, మా సమస్యలు, మాకున్న ప్రతి వేదన నీ పాదాల దగ్గర పెట్టి నీ దగ్గర నుంచి జవాబు వచ్చే వరకు కూడా కనిపెట్టుట మాకు నేర్పించండి. విశ్వాసంలో కోల్పోకూడదయ్యా, విశ్వాసాన్ని బలపరుచుకునే విధంగా నేర్పించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. దావీదు జీవితంలో ఎన్నో మార్లు ప్రభా సౌలు చంపజూడాలని ఆశించినప్పటికీ నాయన దావీదు గారు నా తండ్రి సౌలు చేతికి అప్పగింపకుండా నువ్వు తప్పుకున్నట్లుగా కాపాడి ఉన్న దేవుడు. కానీ దావీదైతే కేవలం నీ మీద ఆధారపడ్డాడయ్యా. శత్రువు భయం వచ్చినప్పుడల్లా నీ వెనక వచ్చి నీ నీ సన్ని కౌగిటిలో నా తండ్రి హత్తుకుని నాయన నీ నీ మా చాటున దాక్కుని ఉన్నాడయ్యా. మేము కూడా నా తండ్రి మనుషుల మీద నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నట్లు ప్రభా ఈ లోకంలో మాకు సమస్యలు రాగానే ప్రభా మన అరువైపు ఇరువైపు మేము చూడకుండా నా తండ్రి అయిన యేసయ్యా నీ దగ్గర వచ్చి నీ పాదముల దగ్గర నాయన మొరపెట్టేవారిగా, నీ వెనక మేము దాగి ఉండేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు. నీ దయగల రెక్కల కింద మమ్మల్ని దాచి ఉంచుతానన్నావు, పేరు పెట్టి పిలుచుచున్నాను, నా సొత్తన్నావు. నీ స్వరూపములో మమ్మల్ని సృష్టించిన దేవుడు, మా తల్లి గర్భములో మమ్మల్ని రూపించక మునిపే మా జీవితం ఏమై ఉన్నదో నువ్వు ఎరిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి మా ప్రతి సమస్యను బంధకాల నుంచి విడుదలనివ్వండి. అపవాది తంత్రములతో ఏలుబడి చేస్తున్న కుటుంబాలకు విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా నా తండ్రి. ప్రతిరోజు మేము ప్రార్థనలు చేస్తున్నామయ్యా, మా ప్రార్థన వ్యర్థము కాకూడదయ్యా. అనేక మంది హృదయాల్లో మార్పు రావాలి నాయన. నిజరక్షకుడు నీవని ప్రభా, మా పక్షాన కార్యములు చేయు తండ్రివి నీవని ప్రభా. ఏ సమస్య ఉన్నా నా తండ్రి దగ్గర చెప్పినప్పుడు నా తండ్రి నాకు జవాబిస్తాడు, ఆ సమస్యను తీరుస్తాడు. నా తండ్రి నా పక్షాన ఉన్నాడని చెప్పి ప్రభా విశ్వాసాన్ని బలపరుచుకుని నీ సన్నిధిలో నాయన మొరపెట్టే వీరులుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. బిడ్డలను పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు, తల్లిదండ్రులు పోగొట్టుకున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. కానీ మా అందరికి తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నీ మీద మేము ఆనుకుంటున్నామయ్యా. ఈ లోకంలో నాయన ఎవరును మమ్మల్ని హక్కును చేర్చుకోలేరు, కానీ నాయన మమ్ములను ఆదరించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని నాయన పడిపోయిన వారిని ఉద్ధరించటానికి, కుంగిపోయిన వారిని లేవనెత్తడానికి వచ్చిన నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రోజు మా ప్రియబిడ్డలు నాయన ఏ యొక్క పనులు గుండా బయటకు వెళ్ళుచున్నారు, ఏ సమస్యలు గుండా నా తండ్రి వెళ్ళుచున్నారు, ఈ రోజు వారి పక్షాన కార్యములు జరిగించండి, వారి అవసరతలు తీర్చండి, వారి అక్కరులు తీర్చండి, వారికి ఉన్న ప్రతి ఒక్క వ్యాధులను తీసివేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళుచున్నారేమో, ఆ ఇంటర్వ్యూలో తోడుగుండి నడిపించమని కోరుచున్నాం. ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్నారేమో, ఇంటర్వ్యూలను సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి నాయన గవర్నమెంట్ జాబ్స్ డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. నా తండ్రి మంచిగా రాసి డిఎస్సి పోస్టులు పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మహిమగల రాజా, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీ మీద మేము ఆధారపడుచున్నామయ్యా. అపవాది తంత్రములు జయించగల శక్తిని మాకు దయచేయండి. మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు, విగ్రహార సంబంధమైన దోషములు దయతో మా మీదకి రానివ్వద్దయ్యా. దయతో క్షమించండి ప్రభా, దయతో క్షమించండి ప్రభా. మా తరపున నా తండ్రి ఆయన ఆ యొక్క దోషములు కొట్టివేయమని కోరుచున్నామయ్యా. ఆనాడు నెహెమ్యా ప్రార్థించినప్పుడు ప్రభా, వారు పితరులు చేసిన దోషములు బట్టి యెరూషలేము పట్టణం పాడైపోతుందని ప్రభా నీ సన్నిధిలో ఉపవాసం ఉండి నాయన నెహెమ్యా ప్రార్థించినప్పుడు ప్రభా, మరలా నా తండ్రి యెరూషలేము ప్రాకారములు కట్టబడుటకు, ఆ దోషములు కొట్టివేయబడుటకు నువ్వు సహాయం చేసిన దేవుడు ఈ రోజు నీ పాదాల దగ్గర మేము అడుగుచున్నామయ్యా. నా తండ్రి మా పితరులు ఏమి చేసి ఉన్నారు నాయన, నాయనా మా యొక్క తల్లిదండ్రులు పితరులు ప్రభ ఏ విగ్రహార సంబంధమైన పనులు చేసి ఉన్నారు, ఏం పాపము తలంపుల పనులు మా పితరులు చేసి ఉన్నారో మాకు తెలియదు. కానీ ప్రభ ఏ దోషము మా మీదకి రాకూడదయ్యా. మమ్ములను నా తండ్రి మా బిడ్డల బిడ్డలు కూడా నీ ప్రేమను నీ దయను చూడగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచేయండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి, ఆరోగ్యవంతులుగా ఆరోగ్యవంతులుగా దీర్ఘాయుష్మంతమైన బిడ్డను నా తండ్రి అన్ని అవయవములు సక్రమంగా ఉండి నా తండ్రి ఆరోగ్యమైన బిడ్డను, కుటుంబానికి ఆశీర్వాదకరమైన బిడ్డను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేసిన వారు ఎన్ని నిందలు అవమానాలు నా తండ్రి పడినను హన్నా నా తండ్రి నీ సన్నిధిలో ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మూలగలేని స్థితిలో ప్రార్థించినప్పుడు నాయన ప్రవక్త గారి ద్వారా మాట్లాడినప్పుడు ప్రభా నా తండ్రి తను లేచి భోజనము చేసినట్లుగా సొమ్మసిల్లిపోయిన స్థితి నుంచి నాయన మరలా తిరిగి కట్టిన దేవుడవు ప్రభా. సమూయేలు ప్రవక్తను నీ సన్నిధిలో సమర్పించుకున్నప్పుడు ప్రభా నాయన సమూయేలును ప్రభా నా తండ్రి నువ్వు ఏర్పాటు చేసిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు నాయన. షిలోహు మందిరములో విడిచిపెట్టిందయ్యా నా తండ్రి నాయన. అలా నిర్బంధన చేసుకున్నప్పుడు తన గర్భద్వారము తెరిచిన వారు కూడా నీ యందు ప్రభా ఒక నిబంధనతో కూడిన ప్రార్థనా శక్తి వారికి అనుగ్రహించి వారి గర్భద్వారములు తెరవమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితి నుంచి నీ సన్నిధిలో విడుదల దయచేయండి ప్రభా. ఆర్థిక సమస్యలతో అప్పుల బాధలతో వేధించబడుచున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వడ్డీల మీద వడ్డీలు కట్టలేక వారు నా తండ్రి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి ఒక్క వ్యాధులను తీసివేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో అనేక మంది బిడ్డలు సమాధానం లేక, భార్యాభర్తల మధ్యన నాన్న సమాధానం లేక విడిపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. బిడ్డలు అనాథలైపోతున్నారు. ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకుని సఖ్యతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. చిన్న బిడ్డలేమి, యవనస్తులేమి ప్రభా, నడి వయసు వారేమి, వృద్ధులేమి, ప్రతి ఒక్కరు నీ పాదముల దగ్గర మొరపెట్టి నీ దగ్గర నుంచి దయను పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్న ఉదయ కాలంలో నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో మరొక నూతన సంవత్సరాన్ని ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి నూతన భవిష్యత్తును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. బిడ్డలు స్టడీస్ కి మరలా నా తండ్రి పునఃప్రారంభించడానికి సిద్ధపడుచుండగా జ్ఞాపకం చేసుకో. అదే వారి తరగతుల్లోకి, నూతన తరగతులకు వెళ్ళుచుండగా జ్ఞానవంతులను, విద్యావంతులను చేయండి బిడ్డలను ప్రభా. టీచర్స్ కి మంచి మనసునివ్వండి ప్రభా. బిడ్డలను ప్రేమపూర్వకంగా నా తండ్రి నాయన చదువు చెప్పే కృపను అనుగ్రహించండి. టీచర్స్ ని బిడ్డలు అర్థం చేసుకోగల జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. నాయన జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నన్ను అడగమన్నావు ప్రభా. మా బిడ్డలకు జ్ఞానమునివ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. ఉన్నతమైన భవిష్యత్తును బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం. టెన్త్ క్లాస్ అయిపోయి మరలా నూతన తరగతుల్లో ప్రారంభించాలని ఆశపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి దేనిని ఎంచుకుంటే వారి భవిష్యత్తు బాగుంటుందో అలాంటి నిర్ణయాలు తీసుకోగల జ్ఞానమును వారికి అనుగ్రహించి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకు ఈ రోజు దూర ప్రాంతాలు ప్రయాణమై వెలుచున్న కుటుంబాలను దీవించండి. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి నాయన. నీకు స్తోత్రములు. దైవజనుల కుటుంబాలన్నింటినీ భద్రపరచండి. ఆత్మీయ తల్లిదండ్రులకు నా తండ్రి ఎక్కడ సిద్ధపడి వెళ్ళుచున్నారు నా తండ్రి, వారికి ముందుగా వెళ్ళి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ప్రతి ఒక్క దోషమును తీసివేసి వారు నాయన బోధించుచున్నప్పుడు నీ పరిశుద్ధాత్మ శక్తిని వారి మీద ఉంచి నాయన అనేక మంది హృదయాలు తెరవబడుటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్న నా తండ్రి నాయన. దీనులము ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడవు నీవే ఎన్నో. దావీదు గారు ఎలా అయితే ప్రాకార స్థలంలోకి వెళ్ళి నీ దగ్గర నుంచి జవాబు వచ్చే వరకు పోరాడినారో ప్రభా, మేము కూడా నీ సన్నిధిలో మేము అలా పోరాడి మా సమస్యను జయించుకొని అపవాదిని జయించగల శక్తిని మాకు మీరు అనుగ్రహిస్తారని నమ్ముచు ప్రభా, ఈ రోజు ఉదయం నుంచి నా తండ్రి రాత్రి కాల సమయం వరకు మా ప్రియ బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా నా తండ్రి వారి చేతి పనుల్లోను, వ్యాపారాల్లోను, ఉద్యోగాల్లోను ప్రభా నా తండ్రి వ్యవసాయ పనుల్లోను ప్రభా నాయన ప్రతి ఒక్క పనుల్లో నా తండ్రి మీరు దీవెన దయచేసి వారికి తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.